హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరిగా వీళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదే సిచ్యువేషన్లో మనకు ఈ పాన్ ఆధార్ లింక్ సంబంధించి గడువు మనకైతే ఎండ్ అయితే అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా మంది కూడా మన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో, వాట్సాప్లో, మెయిల్స్లో కూడా సో చాలా మంది కూడా మనకేంటంటే బ్రదర్ ఈ పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేసారా లేదని చెప్పేసి చాలా మంది కూడా రిపీటెడ్ గా అడుగుతూ ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి మనం 1000 రూపీస్ లేట్ పెనాల్టీ పే చేసి పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి మనకు గడువు అనేది పొడిగించారో లేదో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ లో చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అంతేకాదండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ మాకు సపోర్ట్ చేయండి. సో మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే సెక్షన్ 139AA ప్రకారం దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కనుక లింక్ చేసుకోలేని పక్షంలో వీళ్ళు ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. అంతేకాదండి, చాలా మంది కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోకపోతే ఏం కాదులే అని చెప్పేసి సైలెంట్ గా అలానే ఉండిపోతున్నారు. రీసెంట్లీగా చాలా మంది కూడా మనకు కామెంట్స్ రూపంలో కావచ్చు, వాట్సాప్ లో కావచ్చు, మెయిల్స్ లో కావచ్చు, సో నేను చాలా మంది యొక్క బాధలు అయితే విన్నాను, వారి యొక్క బాధలను చదివాను అనమాట. సో నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే సో ఒక పర్సన్ కి అంటే ఒక పర్సన్ గా చాలా మంది అనమాట. సో ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, సో వీళ్ళు జాబ్ చేస్తున్నారు. పాన్ ఆధార్ లింక్ చేసుకోలేదు అనే ఒక చిన్న కారణం వల్ల వీళ్ళకి వచ్చి ఏదైతే శాలరీ ఉందో ఆ శాలరీలో అప్ టు 15% టు 20% వరకు సో వీళ్ళకైతే అమౌంట్ అయితే కట్ చేయడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళు చాలా బాధపడుతున్నారు, బ్రదర్ ఇంకా సొల్యూషన్ చెప్పండి, ఇలా డీటెయిల్స్ అన్ని మిస్ మ్యాచ్ కొన్ని అని చెప్పేసి వాళ్ళైతే మనల్ని కన్సల్ట్ అవుతున్నారు. ఇంకా అంతేకాండి, మనం ఏదైనా ఒక కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా సరే కంపల్సరీగా మనం పాన్ కార్డు, కొత్త పాన్ కార్డు తీసుకోవాలి. తీసుకున్న వెంటనే పాన్ ఆధార్ లింక్ చేసుకోవాలన్నమాట. సో ప్రజెంట్ ఇప్పుడు చేయాల్సిన పని లేదులేండి. సో మనం ఎవరైతే ఓల్డ్ తీసుకున్నారో వాళ్ళు కంపల్సరీ లింక్ చేసుకోవాలన్నమాట. ఇంకా అదేవిధంగా మరి కొంతమంది అండి మ్యూచువల్ ఫండ్స్ అండి, వీటిలో చాలా మంది పెట్టుబడులు పెడుతూ ఉంటారు. సో వాటిలో మనం అమౌంట్ పెట్టుబడి పెట్టాలన్నా సరే కంపల్సరీగా మనకు పాన్ ఆధార్ లింక్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. మనం మ్యూచువల్ ఫండ్స్ సంబంధించి యాప్లో మనం డైరెక్ట్ గా లాగిన్ అవుతూ ఉంటేనే మీకు పాన్ కార్డుకి ఆధార్ లింక్ అయిందా లేదని చెప్పేసి మనకు చూపిస్తున్నది. ఒకవేళ అయితే నెక్స్ట్ ప్రాసెసింగ్ వెళ్తుంది. ఒకవేళ లింక్ కనుక కాకపోతే మాత్రం మీరు అక్కడే లింక్ చేసుకోండి అని చెప్పేసి మనకు ఆప్షన్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారన్నమాట. సో నేను రీసెంట్లీగానే అది చెక్ చేశాను ఒకసారి. సో అక్కడ మనకి ఏంటంటే నేమ్ మిస్ మ్యాచ్ ఉందని చెప్పేసి ఆటోమేటిక్ మనకు చూపిస్తుంది అనమాట. తర్వాత ట్రేడింగ్ అండి. సో దీనికి సంబంధించి కూడా కంపల్సరీగా మనకు పాన్ ఆధార్ లింక్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా మనం ఎక్కువ మొత్తంలో అమౌంట్ ని మనం డిపాజిట్ చేయాలన్నా విత్డ్రా చేయాలన్నా సరే కంపల్సరీగా పాన్ ఆధార్ లింక్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది అనమాట. టోటల్ గా మనం ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసామంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి ఆధార్ కార్డ్ లింక్ అయి ఉండాలి, మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి పాన్ కార్డ్ లింక్ అయి ఉండాలి, తర్వాత మన యొక్క పాన్ కార్డ్ కి ఆధార్ కార్డ్ లింక్ అయితే అయి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి సో మీకు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, వీటికి సంబంధించి డబ్బులు అనేవి మీ ఖాతాలో పడాలన్నా సరే ఇక్కడ నుంచి మనకైతే పాన్ ఆధార్ లింక్ అయితే మనకు మ్యాండేటరీ అయితే చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్ లో చాలా మంది కూడా బ్రదర్ మనకు ఈ మంత్ పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి డెడ్ లైన్ మనకైతే ఎండ్ అయింది, మళ్ళీ మనకు డేట్ అనేది పొడిగించారా లేదని చెప్పేసి చాలా మంది కూడా రిపీటెడ్ గా మనకైతే కామెంట్స్ అయితే చేస్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, మీకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే పాన్ ఆధార్ లింక్ సంబంధించి డేట్ మనకైతే ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది అనమాట. మనకు ప్రస్తుతానికైతే పబ్లిష్ చేయలేదు. సో మనకైతే అనాథరైజ్డ్ గా మనకైతే ఈ యొక్క డేట్ మనకైతే రావడం అయితే జరిగింది అనమాట. రీసెంట్లీగా కొంతమంది నేనైతే పేమెంట్ చేసి పాన్ ఆధార్ లింక్ నేనైతే చేయడం జరిగింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు డేట్ అనేది ఎప్పటి వరకు పొడిగించారంటే సో నేనైతే చెప్పనండి. సో ఎందుకంటే డేట్ పొడిగించారని చెప్పేసి నేను చెప్తున్నాను, మీరు ఏం చేస్తున్నారు దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. పాన్ ఆధార్ లింక్ చేసుకోకుండా నన్ను కన్సల్ట్ అవుతున్నారు, నేను చెప్తున్నాను సొల్యూషన్స్, కానీ మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకోవట్లేదు. మళ్ళీ ఎప్పటికో డేటు దగ్గర పడుతుంది అనగా సో అప్పుడు మళ్ళీ మీరు నన్ను ప్రెజర్ పెడుతున్నారు అనమాట, చేయండి బ్రదర్ చేయండి బ్రదర్ అని చెప్పేసి. అప్పటికప్పుడు ఎలా అవుతుంది చెప్పండి. సో మీరు ఏంటంటే త్వరగా ఇప్పుడే మేలుకోండి. ప్రస్తుతానికి పాన్ ఆధార్ లింక్ అనేది అవుతుంది అనమాట. డేట్ కూడా మనకైతే భారీగానే పొడిగించారు. సో మీరు నెగ్లెక్ట్ చేయకుండా, మీకు ఎండింగ్ డేట్తో సంబంధం లేకుండా త్వరగా మీరైతే ఇప్పుడే మేలుకొని సో మీరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి పాన్ ఆధార్ లింక్ కావాలంటే చాలా మంది కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ ఏమిటంటే ఆధార్ కార్డులో పాన్ కార్డులో డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ ఉండటం కారణంగా మనకు పాన్ ఆధార్ లింక్ కావాలంటే మెయిన్లీగా మనకు మిస్ మ్యాచ్ అనేది అవ్వకూడదండి. Name, date of birth, gender ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటే మనకు పాన్ ఆధార్ లింక్ అనేది అవడం జరుగుతుంది అనమాట. సో కొంతమందికి ఏంటంటే పాన్ కార్డులో ఆధార్ కార్డు నేమ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి, కానీ పాన్ ఆధార్ లింక్ అవ్వదన్నమాట. సో మనకు డేటాబేస్ లో వేరే నేమ్స్ ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్, ఇలా ఎవరైతే పాన్ ఆధార్ లింక్ అవ్వక డీటెయిల్స్ మిస్ మ్యాచ్ అయి ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో సో మీరైతే మమ్మల్ని అయితే కన్సల్ట్ అవ్వచ్చు వాట్సాప్ ద్వారా. సో మేము మీకైతే సర్వీసెస్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పాన్ కార్డులో కరెక్షన్స్ అనేవి సో మనకు డన్ అయిన తర్వాత మీరైతే పాన్ ఆధార్ లింక్ అనేది సక్సెస్ఫుల్ గా చేసుకోవచ్చు, లేదా మేమే చేసి పెడతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా పాన్ ఆధార్ లింక్ చేయాలనుకున్నా, ఇలా డీటెయిల్స్ కరెక్షన్ చేయాలనుకున్నా సరే మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఇక అలానే చాలా మంది కూడా రెండు పాన్ కార్డులు కలిగి ఉంటారండి. సో రెండు పాన్ కార్డులు కలిగి ఉన్నప్పుడు వాళ్ళకి ఒక పాన్ కార్డు మాత్రం వర్కింగ్ లో ఉంటుంది, మరో పాన్ కార్డు అనేది ఎప్పుడు తీసుకున్నారో కూడా వాళ్ళకి అయితే తెలియదు అనమాట. కానీ తీసుకున్న పాన్ కార్డు మాత్రం లింక్ అవుతుంది, ఎప్పటి నుంచో ఉన్న పాన్ కార్డు మాత్రం మనకు లింక్ అవ్వదు అనమాట. సో ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో మీకు కనుక పాన్ కార్డ్ నెంబర్ తెలియక మీరు బాధపడుతున్నట్లయితే సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. సో మేమైతే కస్టమర్ కేర్ వాళ్ళతో మేము మాట్లాడి మీకు ఆ పాన్ కార్డ్ నెంబర్ మేమైతే ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. తర్వాత PDF కూడా మేము డౌన్లోడ్ చేసి మీకైతే పెట్టడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.